Praise lord. అపోస్తలుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 36 వచనం 37 వచనం. ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రంలోను 40 ఏండ్లు అరణ్యములోను మహత్కార్యములను సూచక్రియలను చేసి వారిని తోడుకొని వచ్చెను. నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించునని ఇశ్రాయేలులతో చెప్పిన మోషే ఇతడే. దేవుడు 40 సంవత్సరాలు ఐగుప్తులో ఎర్ర సముద్రం వద్ద మహత్కార్యాలు సూచక్రియలు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో చేశారు. ఆయన వారిని బయటికి విడిపించడానికి, కనాను దేశానికి నడిపించడానికి ఎన్నో అద్భుతాలు చేశారు ఆయన. నా ప్రజలు బయటికి రావాలి, నా ప్రజలకు విడుదల కావాలి, నా ప్రజలు విమోచింపబడాలి, కనాను దేశానికి వెళ్ళాలి, నేను చూపించిన దేశంలో వారు నివాసం చేయాలి, నేను ఏర్పాటు చేసినటువంటి పురములలో వారు బ్రతకాలి అని దేవుడు వారి కొరకు ఏవైతే సిద్ధపరిచాడో అక్కడికి నడిపించడానికి ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన. ఫరో అడ్డొచ్చాడు, ఫరోను దేవుడు తప్పించాడు. ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేశాడు. నీళ్లు లేవు, బండను సైతము అరణ్యములో చీల్చి దేవుడు నీటినిచ్చాడు. ఆహారం లేదు, కొరత వచ్చింది. ఆకాశం నుండి దేవుడు ఎక్కడ ఆహారం భూమి మీద దొరకకపోతే ఆకాశం నుండి దేవుడు మన్నాను కురిపించాడు. నీళ్ల దగ్గరికి వెళితే చేదున్నాయి, దేవుడు ఆ నీటిని మధురంగా మార్చాడు. ఎంతో మంది బలహీనులయ్యారు, బలపరిచాడు. రోగులయ్యారు, స్వస్థపరిచాడు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు వచ్చినా దేవుడు అవన్నీ చీల్చివేసి దేవుడు ఏర్పరిచిన స్థలానికి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించి 40 సంవత్సరాలు నడిపించాడు. ఈరోజు నేను అంటాను, నువ్వు ఏ డెస్టినీ, ఏ గురి, ఏ గమ్యం అయితే చేరాలని అనుకుంటున్నావో, ప్రభు నీ కొరకు నిర్దేశించాడో దానికి మధ్యలో ఫరో లాంటి వారు ఎంతమంది వచ్చినా, ఎర్ర సముద్రం లాంటి సముద్రాలు ఎన్ని వచ్చినా, ఏమండి ఆ కొరతలు వచ్చినా, కొదవలు వచ్చినా, పెట్టుబడికి లేకపోయినా, ఏది లేకపోయినా పరిశుద్ధాత్మ దేవుడే ఆ సమయమునకు, ఆ దినమునకు ప్రొవైడ్ చేసి దేవుడు నీకు సిద్ధపరిచిన ఆ స్థలమునకు దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపించగలిగిన దేవుడు, నీవు నమ్ముకున్న నిజమైన దేవుడు. ఈ సమయంలో నేను చెప్పదలిచిన మాట, నువ్వు అధైర్యపడకు. ఫరో లాంటి వారు మనుషులు అడ్డొస్తున్నారా? ఎర్ర సముద్రం లాంటి సమస్యలు అడ్డొస్తున్నాయా? నీళ్లు లేవా? కొరత ఏర్పడుతుందా? ఆహారం లేని పరిస్థితులు కనబడుతున్నాయా? భూమి మీద ఎక్కడ సహాయం దొరకపోతే ఆకాశము నుండైన దేవుడు నీ దేవుడు సహాయాన్ని పంపగలిగిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క మాటల చేత మిమ్మల్ని మీరు బలపరుచుకొని దేవుడు నిశ్చయముగా మహత్కార్యాలు, సూచక్రియలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆ గమ్యానికి ప్రభు చేర్చునుగాక. ఆమేన్. ఆమేన్.